నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు శత్రునాశనం. ఒకప్పుడు కామరూప దేశానికి నేపాళ దేశానికి మధ్య ఎడతెగని శత్రుత్వం ఉండేది. కామరూప సైనికులు ముఠాలు ముఠాలుగా వచ్చి అంతగా రక్షణ లేని నేపాళపు సరిహద్దులో ఉన్న గ్రామాలన్నిటినీ కొల్లగొట్టి పోతూ ఉండేవారు. ఇలా ఒకసారి ఇరవై మంది కామరూప సైనికులు సరిహద్దు దాటి కొండ మార్గాన నేపాళంలోకి వచ్చి ఒక గ్రామంలో సంపన్నుడి ఇంట గొప్ప వివాహం జరగబోతున్నదని విన్నారు. కానీ ఆ గ్రామాన్ని చేరాలంటే ఏ దారిన వెళ్ళాలో, అసలు ఆ గ్రామం ఏ దిక్కుగా ఉన్నదో కూడా వారికి తెలియలేదు. ఇంతలో వారికొక కొండచర్యలో ఒక గొర్రెల కాపరి గుడిసె కనిపించింది. అందులో ఒక గొర్రెల కాపరి ఒంటరిగా నివసిస్తున్నాడు. కామరూపులు అతన్ని, ఫలాని గ్రామం ఎక్కడున్నదో నీకు తెలుసునా అని అడిగారు. తెలుసు అన్నాడు గొర్రెల కాపరి. ఇవాళ అక్కడ గొప్పవాళ్ళింట పెళ్లి జరగబోతోందిట, నిజమా అని వాళ్ళు మళ్ళీ అడిగారు. ఆ సంగతి ఈ ద్రోహులకు తెలిసినందుకు లోపల విచారిస్తూనే గొర్రెల కాపరి నిజమే అన్నాడు. మేము అక్కడికి వెళ్ళాలి, మాకు దారి తెలియదు అన్నారు కామరూపులు. కావాలంటే నేను మీకు దారి చెప్పగలను అన్నాడు గొర్రెల కాపరి. అతను వారిని తప్పుదారి పట్టించటానికి నిర్ణయించుకున్నాడు. అదేమీ కుదరదు, నువ్వు మా వెంట వచ్చి మమ్మల్ని ఆ గ్రామానికి తీసుకుపోవాలి అన్నారు కామరూపులు. ఇది గొర్రెలు ఈనే తరుణం, నేను మందను ఒంటిగా విడిచి పోవడానికి కుదరదు అన్నాడు గొర్రెల కాపరి. నీ కష్టసుఖాలతో మాకేం పని, నిన్ను రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం అన్నారు కామరూపులు. వారి వాలకం చూస్తే వాళ్ళు తనను వదలరని గొర్రెల కాపరికి తోచింది. ఈ సైనికులు ఆ పెళ్లికి వెళ్లే కన్నా తాను చచ్చిపోవడానికైనా అతను సిద్ధమే. కానీ తనను చంపినాక వాళ్ళు తమ దేశానికి తిరిగి వెళ్ళరు. కొండల మీద వాళ్లకు మరొక మనిషి దొరక్కపోడు. వాళ్ళు ఏదో ఒక దుష్కర్మ చెయ్యకుండా తిరిగి వెళ్ళరు. అందుచేత వాళ్ల సంగతి తనే చూడాలని గొర్రెల కాపరి నిశ్చయించుకున్నాడు. అతను కామరూప సైనికులతో, నేనే వెంట రావాలని మీకు పట్టుదలగా ఉంటే అలాగే వస్తాను. కానీ వివాహం రాత్రిజాము పొద్దుపోయి జరుగుతుంది. ముహూర్తానికి ముందే వెళ్తే మీకేమీ లాభం ఉండదు. మిమ్మల్ని చూసి భయపడి అతిథులెవరూ రాక పెళ్ళే ఆగిపోవచ్చు. అందుచేత చీకటి పడ్డాక బయలుదేరుదాం. అంతా కలిసి రెండు మూడు ఘడియల ప్రయాణం అని చెప్పాడు. ఈ మాట కామరూపులకు సబబుగానే తోచింది. వాళ్ళు చీకటి పడేదాకా గొర్రెల కాపరి నివసిస్తున్న గుడిసెలోనే గడిపి అక్కడే వంట చేసుకుని తృప్తిగా భోజనాలు కూడా చేశారు. చీకటి పడింది. మంచు కూడా పడనారంభించింది. గొర్రెల కాపరి ఒక దివిటీ తీసుకుని ముందు బయలుదేరాడు. అతని వెనుకగా కామరూప సైనికులు కబుర్లు చెప్పుకుంటూ బయలుదేరారు. గొర్రెల కాపరికి కొండదారులన్నీ తెలుసును. అందులో కొన్ని చాలా ప్రమాదకరమైన దారులు ఉన్నాయి. కొన్ని కొండల అంచు వెంబడి పోతాయి. మరికొన్ని కొండ అంచుదాకా వచ్చి ఆగిపోతాయి. అటువంటి దారిలో నడిచేవాడు కొంచెం పక్కకు నడిచినా, అంచు దాటి అడుగు వేసినా అగాధంలో పడిపోతాడు. గొర్రెల కాపరి ఒక కొండ అంచుకు దారితీశాడు. అతని వెనక వచ్చే కామరూప సైనికులకు దివిటీ తప్ప ఏమీ కనబడడం లేదు. గొర్రెల కాపరి కొండ అంచుదాకా జాగ్రత్తగా నడుచుకుంటూ వచ్చి అక్కడ ఉన్న ఒక చెట్టు కొమ్మ పట్టుకుని దిగువనున్న లోయ మీదికి వంగి తన దివిటీని లోయ మీదికి చాచాడు. అతని యుక్తి పారింది. చలి కారణం చేత వేగంగా నడుస్తూ వస్తోన్న శత్రు సైనికులు మంచు పడుతూ ఉండడం చేత కళ్ళు కూడా సరిగా కనపడక ఒకరి వెనుకగా ఒకరు వచ్చి లోయలోకి పడిపోయారు. చివరగా వచ్చిన శత్రు సైనికులు ఒకరిద్దరిని గొర్రెల కాపరి లోయలోకి నెట్టవలసి వచ్చింది. శత్రు సైనికులందరూ పడిపోయాక గొర్రెల కాపరి పెళ్లి జరిగిన ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్పారు. అతని మాటలు మొదట ఎవ్వరూ నమ్మలేదు. మర్నాడు ఉదయం కొందరు గ్రామస్తులు అతని వెంట లోయలోకి వెళ్ళి కామరూప సైనికుల శవాలను స్వయంగా చూసిన మీదట నిజం తెలిసింది. పెళ్లిని భయంకరమైన ప్రమాదం నుంచి కాపాడినందుకు పెళ్లి పెద్దలు గొర్రెల కాపరిని అనేక విధాలుగా బహూకరించటమే కాక మరికొన్ని రోజుల తరువాత నేపాళరాజు అతన్ని పిలిపించి గొప్పగా సత్కరించాడు. ఇక్కడితో ఈ చిట్టి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.